అందరికీ నమస్తే అండి. మన ఇంటి దగ్గరలో గుడ్లగూబ అరిచినా లేదా మన ఇంట్లోకి వచ్చినా ఏమి అవుతుంది? ఈ విషయం గురించి ఇప్పుడు తెలుసుకుందామండి. పెద్ద పెద్ద కళ్ళతో, వంకర ముక్కుతో భయంకరంగా ఉండేది గుడ్లగూబ. దాని ఆకారం చూస్తే చాలామంది భయపడటం సహజం. అది ఇంట్లోకి వచ్చినా, ఇంటిపై వాలినా, ఎదురు వచ్చినా, పరిసరాలలో తిరిగినా అశుభ సూచకమని చాలామంది విశ్వాసం. ఈ గుడ్లగూబ లక్ష్మీదేవి వాహనం. లక్ష్మీదేవి స్వామివారితో కలిసి ప్రయాణం చేయవలసినప్పుడు గరుత్మంతుణ్ణి, ఒంటరిగా ప్రయాణం చేయవలసినప్పుడు గుడ్లగూబను అధిరోహిస్తుంది. ఉల్లూక తంత్రంలో గుడ్లగూబ మంచి ఫలితాలను ఇస్తుందని చెప్పబడింది. రాత్రి నాలుగవ జాములో గుడ్లగూబ ఎవరింటిపై వాలినా ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుందట. గుడ్లగూబ అరుపులు సంపదలకు నిలయము. గుడ్లగూబ మన ఇంట్లోకి ప్రవేశిస్తే అపర కుబేరులు అవటం ఖాయం అని శాస్త్రం చెప్తుంది. గుడ్లగూబ లక్ష్మీదేవి వాహనంగా భావిస్తారు. గుడ్లగూబలు చాలా రకాల రంగుల్లో ఉంటాయి. మన గ్రంథాల ప్రకారం తెల్ల గుడ్లగూబను చూడటం చాలా శుభప్రదం. తెలుపు రంగు గుడ్లగూబలు చాలా అరుదుగా కనిపిస్తాయి. ఒక వ్యక్తి తెల్ల గుడ్లగూబను చూస్తే అతని జీవితంలో అన్ని సమస్యలు ముగిసిపోతాయని నమ్ముతారు. అలాగే పని మీద బయటకు వెళ్ళేటప్పుడు గుడ్లగూబ ఎడమవైపు కనిపిస్తే కార్యం సిద్ధిస్తుంది. ఇంటి పరిసరాలలో కానీ, పశుశాలలో కానీ, పొలాలలో చెట్లపై కానీ గుడ్లగూబ నివాసము ఉంటే యజమానికి సిరి సంపదలు, సుఖ సంతోషాలకు కొదువ ఉండదట. అంధకారంలో ధైర్య సాహసాలతో పయనించే పక్షి గుడ్లగూబ. ధైర్య సాహసాలను ప్రదర్శించి ముందడుగులు వేసే వారిని లక్ష్మీదేవి కటాక్షిస్తుంది. ఈ పక్షికి ఉదయం సరిగ్గా కనపడదు, అందుకే రాత్రి సమయంలో ప్రయాణిస్తుంది. అందుకే అమావాస్య రోజు లక్ష్మీదేవికి మనం విశేష పూజలు చేస్తూ ఉంటాం. Thank you for watching. ఇలాంటి మరెన్నో మంచి మంచి విషయాల కోసం మన స్వర్ణలత మావూరి ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే షేర్ చేయండి. అందరికీ ధన్యవాదాలండి. Thank you.